ఓం గురుభ్యో నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. 2024వ సంవత్సరం ఫిబ్రవరి నెల మకర రాశి ఫలితాలు. ఈ రాశి వారికి గోచార రీత్యా రాశి యందు రవి, ద్వితీయంలో శని, తృతీయంలో రాహువు, చతుర్థంలో గురువు, నవమంలో చంద్రకేతువులు, ద్వాదశంలో శుక్రకుజులు సంచరిస్తున్నారు. ఈ రాశి వారికి గ్రహముల సంచారం వలన మిశ్రమ ఫలితాలు కలుగుతాయి. రాశి యందు గ్రహ సంచారం వలన మిశ్రమ ఫలితాలు కలుగుతాయి. వృత్తి వ్యాపారాలలో ఆదాయం బాగున్నా అధిక ధన వ్యయం కలుగుతుంది. కావున ఆర్థిక లావాదేవీల్లో జాగ్రత్తగా ఉండవలెను. వివాహాది శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. ఉద్యోగస్తులకు బదిలీలు జరిగే అవకాశం ఉంది. బంధుమిత్రులతో విరోధాలు కలిగే అవకాశం ఉన్నాయి. శారీరక శ్రమ అధికంగా ఉంటుంది. బంధుమిత్రులతో మాట పట్టింపులు కలుగుతాయి. కావున జాగ్రత్తగా మాట్లాడటం మంచిది. ఏ పని చేసినా ఫలితం తక్కువగానే ఉండవచ్చును. పనులలో జాప్యం జరిగే అవకాశం ఎక్కువగా ఉన్నాయి. విద్యార్థులకు అధిక శ్రమతో ఫలితాలు సాధిస్తారు. ఈ రాశివారు శివాలయంలో అభిషేకం చేయించటం వలన మరియు నవగ్రహములకు ప్రదక్షిణలు చేయటం వలన మంచి ఫలితాలు కలుగుతాయి.
స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు.